కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అరవై రోజులు అవుతుంది. అరవై రోజులు దాటిపోయింది, దగ్గర దగ్గర డెబ్బై రోజులు అవుతుంది. ఎలా ఉంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మీరు గమనించిన తేడా ఏంటి?
చెప్పట్లేదన్నా, ఇవాళ మహా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడేసి అరవై రోజులు దాటిపోయి కూడా ఇవాళ మాట కట్టిపోయినట్టు ఆ రోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసి ప్రజలు విసిగిపోయి పరి విరక్తి చెంది ఒక రాష్ట్రం విడిచిపెట్టి పక్క రాష్ట్రాల తలదాచుకున్న పరిస్థితి తీసుకొచ్చాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటప్పుడు ఈ రాష్ట్రాన్ని సరైన నాయకత్వం, సరైన నాయకుడైతే ఒక దారిలో పెడతానని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మాట కట్టుబడి జనసేన పార్టీ వాళ్ళు కానీ, బీజేపీ కేంద్రం కానీ, బీజేపీ పెద్దలు కానీ, మిగతా ముఖ్యమైన నాయకులందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం ఆంధ్ర ప్రజలు కానీ, ఒక ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రాణాలు తెగించి ఇలా ఈ రోజు అధికారం చేతపట్టి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన కాంచి రోజుకి ఆ వయసుకి పద్దెనిమిది గంటలు కష్టపడి ఇవాళ మనం అరవై రోజులు మీరే అంటున్నారు, మేము అనుకుంటున్నాం డెబ్బై ఐదు రోజుల దాకా దాటింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ పదహారు వేల నోటిఫికేషన్ వదిలారు, ఉద్యోగస్తులకు వదిలేశారు. రెండోది ఫ్రీ ఉసుక వదిలారు. చెప్పిన మాట ప్రకారం మూడు నెలలు కలిపి పింఛను ఏడు వేల రూపాయలు చెప్పి మాట ప్రకారం అదే నెలలో ఇచ్చారు. ఈ దద్దమ్మలు ఏం చెప్పారు, వాలంటీర్ వ్యవస్థలు ఏవైతే పింఛన్లు పెంచడం చేత కాదన్నారు. అయినా కానీ ఒక సచివాలయంలో గవర్నమెంట్ ఉద్యోగస్తుల ద్వారా కలెక్టర్లను పెట్టేసి, ఎంఆర్ఓలను పెట్టేసి ఎప్పటికప్పుడు మెమోరించి మెమోరింగ్ చేసుకుంటా ప్రతి ఒక్క పేదవాడికి పింఛను ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ పింఛన్ ఇచ్చిన కదా చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి తక్కుద్దన్న. మరి ముఖ్యంగా చూడాలంటే ఈరోజు ఆ రోజు తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామారావు గారు స్థాపించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రజలే దేవుళ్ళు, ప్రజలు ప్రజలే దేవుళ్ళు, దేవాలయం ప్రజలు అన్నట్టు ఆ రోజు మాట కట్టుబడేసి పేదవాడికి కూడు గుడ్డ అన్నం ఉండే పెట్టాలని చెప్పేసి ఆ రోజు మహానాయకుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలానే ఆయన అడుగు అడుగుజాడలో నడుస్తున్న చంద్రబాబు నాయుడు గారు కూడా గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవాడికి కడుపు నిండా అన్నం ఉండాలని చెప్పి ఐదు రూ ఐదు రూపాయలకు అన్నా క్యాంటీన్లు పెట్టి ఆకలి తీర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కుద్ది, తెలుగుదేశం పార్టీకి దక్కుద్ది. ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ అన్నా క్యాంటీన్లు ఎత్తి సర్వనాశనం చేస్తే ఇవాళ మళ్ళీ ఆగస్టు పదిహేనో తారీఖు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. పదహారో తారీఖు రాష్ట్రం మొత్తం మీద వంద అన్నా క్యాంటీన్లు రెడీ చేస్తాం, ఉజ్జాంపులు చేసుకుందాం. అది గుంటూరు జిల్లా స్వర్ణభారత్ నగరం నలభై ఒకటో డివిజన్లో ఆర్టీఓ ఆఫీస్ పక్కన anna canteen రోజుకు వచ్చేసి ఉదయం సాయంత్రం నైటు ఒక పేదవాళ్ళకి మినిమం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మందికి ఒక ప్రతి ఒక్క పూట పెడుతున్నారు. ఇవాళ చూడండి, మేము anna canteen దగ్గరికి వెళ్తున్నాం, స్వచ్ఛందంగా ప్రజలు వెళ్ళేసి పేదవాడికి ఐదు రూపాయలకి అన్నం దొరుకుతుందంటే ఇంక అంత మించింది. అందుకే అంటారన్నా, మనం ఏ ఇంటికి పోయినా ముందు చుట్టాలింటికి పోయినా ఎవరింటికి పోయినా పగోడింటికి పోయినా ఏమంటారంటే మంచినీళ్ళు ఇచ్చి అన్నం తింటావా అని అడుగుతారు. అట్లానే ఇవాళ తెలుగుదేశం పార్టీ అంటేనే ప్రజల పార్టీ. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చేతగాక సావు రాక ప్రజలు నూట యాభై సీట్లు ఇస్తే దాన్ని పరిపాలన చేతగాక దిక్కుమాలినోడికి ఇలా పదకొండు సీట్లతో కూర్చోబెట్టి ఇంకా సిగ్గు రాకుండా ఇవాళ కూడా వీడియోలు పెట్టుకొని మాట్లాడుతున్నారు. ఇదైతే సబబు కాదు. మేమేం చేసామనేది ప్రజలకు తెలుసు, మేమేం చేయబోతున్నాం అనేది కూడా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ఫుల్ క్లారిటీతో ఉన్నారు, చేస్తారు.
అంటే ఇక్కడ అడగాల అడగకూడదు తెలియని పరిస్థితి. ycp ఒక ఎమ్మెల్యే, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే. అలాగే చూస్తే కనుక Ambati Rambabu, అంటే వీళ్ళిద్దరి గురించి ఎందుకు అడుగుతున్నానంటే కనుక పేదలకి ముష్టి ఐదు రూపాయలు అన్నం పెట్టి వాళ్ళకి రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ ఆపేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనే మాట అయితే వాడ వాడుతున్నారు కదా, మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఒక మీరు ఇప్పుడు చెప్పిన Ambati Rambabu గారు మంత్రిగా చేశారు. ఆ ఎర్రగుంటపాలెం ఎమ్మెల్యే గారు ఫస్ట్ సారి గెలిచారు, మరి ఆయన మంత్రిగా చేశారు. అయితే నాకైతే అతని గురించి తెలియదు. కానీ Ambati Rambabu గారు అంటే మా జిల్లా వాసి సత్తెనపల్లి కాన్స్టిట్యున్సీలో పోటీ చేసిన వ్యక్తి, ఆయన గురించి పూర్తిగా చెప్తున్నాను. ఏమండి, ఇవాళ సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలలో ప్రతి నెల ఉద్యోగస్తుల జీతాల కోసం, పింఛన్ల కోసం ప్రతి నెల వెళ్ళి అప్పులు తీసుకొచ్చిన దరిద్రమైన పరిపాలన అంటే మీది. ఇలా మూడు నెలలు అవుతుంది. ఎక్కడికైనా ఒక చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఎవరికైనా బ్యాంకులో మీ పట్టా భూములు తాకట్టు పెట్టారా, ప్రజల సొమ్ము తాకట్టు పెట్టారా, ఏం చేసి ఏమైనా తాకట్టు పెట్టి తీసుకొస్తున్నారా? స్వచ్ఛందంగా ఫండ్స్ రూపంలో పేదవాళ్ళకి ఇచ్చే ఇస్తున్నారు, ఉద్యోగాలకు ఇస్తు ఇస్తున్నారు, కరెక్ట్గా పని చేపిస్తున్నారు. మీరు పేదవాళ్ళకి అన్నం పెట్టేది ముష్టి అని చెప్పేసి అన్నారు కదా, మీరు ఇంటికి వెళ్తే ఆ ముష్టే తింటారండి మీ పెళ్ళం పెడితే. అన్నాన్ని ముష్టి అనేది అది దుర్మార్గం కాదండి, తప్పది. పేదవాళ్ళకి అన్నం పెడుతున్నా అంటే మీకు చేత కాలేదు, ఇంకోళ్ళు పెడుతున్నప్పుడు సంతోషపడండి, లేదంటే హీవించమంతొద్దు. మీరు అన్నాన్ని, మంచినీళ్ళని, పేదవాళ్ళని చిన్న చూపు చూపట్టే మీకు ఆ భగవంతుడు పదకొండు సీట్లకు ఇచ్చేసాడు. ఇంకైనా బుద్ధి తెచ్చుకొని మారండి. ఎందుకంటే మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు చిన్నప్పటి నుంచి మీ కన్న తల్లి పెట్టి పోషించింది కూడా ఆ అన్నమేనండి. ఇవాళ మీరు ఇంటికి వెళ్ళగానే మీ పిల్లం కూడా మీకు పెట్టేది అన్నమేనండి. అన్నాన్ని ముష్టి ముష్టి అనమాకండి. ఎందుకంటే మీరు ఎంత పొంగారో, ఎన్ని బూతులు తిట్టారో, ఎంత మాట్లాడారో, ఎన్ని భేదాలను కన్నీళ్లు పెట్టారో, ఆ పాపం మొత్తం మీ ఉడిగట్టిపోయింది. ఇంకా మీరు జీవితంలో కూడా నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది గెలుస్తుందని నేనైతే అనుకోను. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని మాత్రం ఇంకా సస్యనా జరగదు అది.
రెండు వేల ఇరవై తొమ్మిది నేను తిరిగి వస్తాను, అప్పుడు ఆగమన్నా నా కార్యకర్తలు ఆగరు, ఇంతకు మించి ప్రతీకారాలు తీర్చుకుంటారు. ఇదే నేను హెచ్చరిక చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్రంలో శాంతి భద్రతలు కంట్రోల్లో పెట్టండి, మీ కార్యకర్తలను కంట్రోల్లో పెట్టుకోండి అంటూ ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు కదా మరి జగన్మోహన్ రెడ్డి, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
ఇవాళ శాంతి భద్రతలు ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కరెక్ట్ లేవని చెప్పడానికి మీరెవరు? వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చెప్పాలి శాంతి భద్రతలు కరెక్ట్గా ఉన్నాయా. నీకు ఈ రెండు వర్గాల మధ్యలో గొడవలు పెడితే రెండు వర్గాల మధ్యలో ఎవడు సానుభూతిగా తీసుకెళ్లి శవాల రాజకీయం చేసే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ పుట్టిందే శవాల మీద. రాజశేఖర రెడ్డి శవం అడ్డం పెట్టుకొని గేమ్ ఆడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు ముఖ్యమంత్రి కావాలని చూసి కాంగ్రెస్ పార్టీకి ఎదురెళ్ళాడు. తర్వాత అక్కడ పప్పులు ఉడకలేదని చెప్పి వచ్చి ఒక తండ్రి అడ్డం పెట్టుకొని తండ్రి చేసిన మంచి పేరు మీద పార్టీ పెట్టాడు. రెండు వేల పద్నాలుగులో ప్రజలు నమ్మలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఏదో ఒక రకం అని చెప్పి బాబాయిని గొడ్డల పోటీగా చిత్రించుకొని ఆ రోజు సానుభూతికి అసలు మీకు చెప్పట్లా మీ పార్టీయే శవాల రాజకీయ పార్టీ.
రెండు వేల ఇరవై తొమ్మిది నేను తిరిగి వస్తాను, ఇంతకు ఇంత తీర్చుకుంటాను అంటున్నాడు కదా మరి.
రెండు వేల తొమ్మిదిలో నువ్వు తిరిగి వచ్చేది ఉండదు, తీర్చుకునేది ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి గుర్తుపెట్టుకోండి, మీకు అయిపోయింది. మేము ఇలా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నాం ఇంకా అసలు మేము మొదలు పెట్టలేదు. మీరు మొదలు పెడితే ఇళ్ళ నుంచి బయటికి కూడా రాలేరు మీరు.
రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది రాష్ట్రంలో, రాష్ట్రపతి పాలన పెట్టాల్సిందే అంటున్నాడుగా మరి జగన్మోహన్ రెడ్డి.
ఏది రెండు నెలలకి రాష్ట్రపతి పాలన పెట్టాలా?
రెండు నెలలకి రాష్ట్రపతి పాలన పెట్టాలా? అసలు మైండ్ ఉందా? అందుకే నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేశారు జనాలు, ప్రజలు. నీకు ప్రతిపక్ష హోదా ఏంది? ఎందుకంటే ఆ మైండ్ లేని శకలే, నీకు మైండ్ చక్కగా లేదు, అందుకనే నిన్ను సైకో పరిపాలన అని చెప్పి తీసే తీసేసి పక్కన పెట్టేశారు. అయినా రెండు నెలల నుంచి రాజ పరిపాలన రాజ రాష్ట్రపతి పరిపాలన పెట్టాలి. అసలు ఏ లెక్కలు అడుగుతున్నావు? ఏ లెక్కలు అడుగు? నీలాగా ఏమన్నా పార్టీ ఆఫీసుల మీద గొడవలు చేపించారా చంద్రబాబు నాయుడు గారు? నీలా నీ ఎమ్మెల్సీ లాగా ఒక దళిత డ్రైవర్ని తీసుకొచ్చి డోర్ డెలివరీ ఇచ్చారా చంద్రబాబు నాయుడు గారు? లేదంటే ఒక డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగిన నడి రోడ్డు మీద పిచ్చోని చేశారని అడిగారా చంద్రబాబు నాయుడు గారు? ఏం చేశారని చెప్పి నువ్వు రాష్ట్ర పరిపాలన పరిపాలన అడుగుతున్నావు? నీకు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, Ambati Rambabu గారు కానీ పక్కన మాట్లాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని విదేశాలకు పర్మిషన్ అడుగుతుంటే లండన్ తీసుకెళ్తారు, అమెరికా తీసుకెళ్తారు, ఒకసారి మెంటల్ డాక్టర్ చూపించమని కోరుతున్నా. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి మెంటల్ ఉందనుకుంటున్నా. లేకపోతే రెండు నెలల ముందు రాష్ట్రపతి పాలన పెట్టాలి, అది సైకో అన్న. అందుకే చంద్రబాబు నాయుడు గారు పెట్టింది కరెక్ట్. సైకో పోయాడు, సైకిల్ వచ్చింది, రాష్ట్రం బాగుంటుంది. ఇలా మాటలు వినేవాళ్ళు కూడా లేరు ఇప్పుడు. సాక్షి ఛానల్ పెట్టట్లా జనాలు, సాక్షి పేపర్ చదవట్లా, అది డిపాజిట్లు కూడా పోయినాయి అక్కడ కూడా.
కానీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కనుక ప్రధానంగా మీరేమో ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వలేదు అంటున్నారు. నాకు ప్రజలు కాదు ఈవీఎంలు ఇవ్వలేదు, అయినా సరే నేను హైకోర్టులో పోరాడతా, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి మరి హైకోర్టుకు కూడా వెళ్ళాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
సరే, హైకోర్టు నీకు ప్రతిపక్ష హోదా హైకోర్టు ఇస్తుందా, రాజ్యాంగం ఇస్తుందా? అది భారత రాజ్యాంగం నిర్మాత అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ప్రకారం నీకు ఏది ఉంటే అది ఇస్తుంది. కానీ నీకు ప్రతిపక్ష గురించి హైకోర్టు సుప్రీంకోర్టు పోయే జగన్మోహన్ రెడ్డి నీ తోడ పుట్టిన చెల్లెలు మా అయ్యని చంపాడు, మా బాబాని చంపాడు, ఇంకా ఢిల్లీలో తిరుగుతుంది. ఒక్కసారి చెల్లెల దగ్గరికి వెళ్ళి అమ్మ ఇద్దరం కలిసి సుప్రీంకోర్టుకి వెళ్దాం దమ్ముందా నీకు? ప్రతిపక్ష హోదా తర్వాత చూద్దాం. ఇగో ఐదేళ్ల తర్వాత నువ్వు ముఖ్యమంత్రిగా అయితే కలగంటే అది అవ్వచ్చు. నీకు ప్రజలు ఇప్పుడే నిన్నే రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేయమనట్లేదు, ప్రజలు నీ గురించి మర్చిపోయారులే. కానీ ఒక్కసారి నీ కుటుంబం గురించి మాట్లాడుకో, పోయి మీ అమ్మని తీసుకొచ్చుకో, మీ చెల్లె దగ్గరికి వెళ్ళి మా బాబాని చంపింది ఎవరు, ఇప్పటికైనా నేను నీతిమంతుణ్ణి, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా నాకు షెడ్యూల్ కుదరలేదని చెప్పు. నీ కోసం, నీ దరిద్రమైన అభిమానం కోసం పాపం కోడికత్తి సీను వాడి కోసం ఒక్కసారి కోర్టుకెళ్ళు. అయ్యా నువ్వు హైకోర్టుకి వెళ్ళి నీకు ప్రతిపక్ష హోదా తర్వాత అడుగుదు, కానీ ఒక్కసారి కోర్టుకు వెళ్ళయ్యా. ఆ కోడికత్తి సీను కోసం వెళ్ళేసి వీడు మావోడే, నా సానుభూతి కోసం చేశాడు, వాడి జీవితం నాశనం చేయొద్దు, వాడికి పెళ్ళి అవ్వాలా, పిల్ల పిల్లలు కావాలా, వాడి ఒక సంసారం ఉందని చెప్పి వాడిని విడిపించు. నీ బాబాయిని చంపిన వాళ్ళు పట్టించు. ఇప్పటికైనా నువ్వు చేసిన అవినీతి మొత్తం కక్కించుకో, అప్పుడు నమ్ముతారు నిన్ను ప్రజలు. దిక్కుమాలిన ఆలోచనలు పెట్టుకొని దిక్కుమాల రాష్ట్రాన్ని తయారు చేసి ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వం మీద పథకాలందరూ ప్రజలకు వెళ్తే కుళ్ళి కుషించి వారవలేని సైకో దుర్మార్గుడు అయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వాళ్ళకి నిద్ర పట్టట్లేదు బ్రదర్, నిద్ర పట్టట్లేదు, ఇంకా నిద్ర పట్టనీయం కూడా.
Thank you.